హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to ismartinduworld. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ, ఇప్పుడు సీజనల్ మనకి కాలీఫ్లవర్ దొరుకుతుంది కదా, దీంతో చాలా సింపుల్గా ఎలా పచ్చడి చేసుకోవాలనేది నేను మీకు చూపిస్తాను. ఇదైతే సంవత్సరం మొత్తం నిలువ ఉండే పచ్చడి అయితే కాదనమాట. అంటే ముక్క మెత్తబడిపోతుంది, అలా ఉన్నప్పుడు మనం తినలేము అనమాట. కొంచెం క్రిస్పీగా ఉంటే మనకు కొంచెం ఆవకాయలా అనిపిస్తుంది. సో నేను ఎక్కువ ల్యాక్ చేయకుండా ఎలా చేసుకోవాలో నేను సింపుల్గా చూపించేస్తాను. ఈ కాలీఫ్లవర్ని ఇంత చిన్న చిన్న పీసెస్గా అయితే ఫస్ట్ మీరు కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఒక వాటర్లో కొంచెం పసుపు ఎక్కువగానే వేసుకోండి, ప్రాబ్లం లేదు. కొంచెం సాల్ట్ వేసేసి ఈ ముక్కల్ని అలాగే ఒక ఫైవ్ మినిట్స్ ఉంచండి. ఎందుకు అంటే ఆ వాటర్లో వేసేసిన తర్వాత ఏంటంటే ఏమైనా పురుగులు ఉన్నాయనుకోండి, మనకు కనిపించని పురుగులు, సో అవి కొంచెం పైకి వస్తాయి అన్నమాట. అప్పుడు మనం ఈజీగా చెక్ చేసుకోవడానికి ఉంటుంది. పసుపు ఉప్పుకి అంత తొందరగా ఫాస్ట్గా పైకి వస్తాయి పురుగులు ఉంటే గనక. అవి మీరు నీట్గా సెగ్రిగేట్ చేసుకోండి. తర్వాత ఒక టవల్ మీద మీరు చక్కగా ఈ ముక్కలన్నింటినీ కూడా అలా ఆరే ఆరేయండి. తర్వాత ఇంకొంచెం తడిగా అనిపిస్తుంది ఒక అరగంట అయిన తర్వాత. మళ్ళీ ఏంటంటే ఇంకొక పొడి గుడ్డ తీసుకొని దానిపైన ఇలా ఆరబెట్టుకోండి. ఓకేనా? నేనైతే ఈ విధంగా నేనైతే ఆరబెట్టేసుకున్నాను. ఇలా నాకు డ్రై అయిపోయినాయి అండి. నాకైతే ఇంకెటువంటి చెమ్మ అయితే లేదు. ఇట్లా పట్టుకోగానే మనకి చెమ్మగా అనిపించకూడదు, డ్రైగానే అనిపించాలి. సో ఇప్పుడు నేను ప్రాసెస్కి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఏదైనా ఒక మెజరింగ్ కప్ అనేది తీసుకోండి. నా దగ్గర మెజరింగ్ బౌల్ అయితే ప్రస్తుతానికి ఇది నేను తీసుకుంటున్నాను. ఎన్ని కప్స్ వస్తుందో చూసుకోండి. ఇది నేను ఇలా ఒక కప్ వస్తుంది. టూ, ఇలా నాకైతే త్రీ కప్స్ వచ్చాయి. ఇది వచ్చేసరికి ఇంకేం ఉండదు, జస్ట్ కొంచెమే కదా, ఏం కాదు, వేసేసుకోండి. ఇలా చిన్న చిన్న ఉన్నా కూడా బాగానే ఉంటుంది. ఇలా ఇప్పుడు నాకైతే త్రీ కప్స్ పట్టాయండి. సో వీటికి తగినట్టుగా నేనేం చేస్తున్నానంటే సాల్ట్ ఏం చేస్తారంటే మనం తీసుకున్న ఒక కప్పు ఉంటది కదా, దానిలో వన్ బై ఫోర్త్ అంటే పావు వంతు యాడ్ చేయండి. అంటే మనకి ఎందుకైనా మంచిది, మీరు ఫస్ట్ పడుతున్నారు అంటే మాత్రం కొంచెం తక్కువ వేసుకోండి. తక్కువ వేసుకోవడం చాలా మంచిది కదా, తర్వాత కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు మీరు. సేమ్ కార కారపొడి కూడా తీసుకోండి, పచ్చికారం ఉంటుందండి. నేను ఇలా బాక్స్ లో స్టోర్ చేశాను ఫ్రిడ్జ్ లో, అందుకే కొంచెం నా కలర్ అనేది చేంజ్ అవ్వలేదు.
పచ్చికారం అంటే మనకి ఇలా ఉంటుందండి. కూరలో వేసే కారం అయితే కాదు ఇది, పచ్చడిలో మాత్రమే ఉపయోగిస్తారు. మీరు షాప్స్లో అడిగితే తెలుస్తుంది. ఇది కూడా అంతే, వన్ బై ఫోర్త్ వంతు మాత్రమే నేను వేసుకుంటున్నాను. దాని తర్వాత నేనేం చేశానంటే అండి, ఒక రెండు టీ స్పూన్ల ఆవాలు అలాగే ఒక స్పూన్ మెంతుల్ని ఈజీగా డ్రై రోస్ట్ అయితే చేయాలి. ఆయిల్లో వేయకండి, జస్ట్ డ్రై రోస్ట్ చేసి అవి చల్లారాక మిక్సీకి ఇలా పట్టుకున్నాను. ఇలా స్మూత్ టెక్స్చర్ వచ్చే వరకు పట్టుకోండి, ఒక పిండి లాగా. ఆవు పిండి, మినపిండి, ఆవు పిండి ఉంటారు కదా, మెంతి పిండి. ఇలా ఉప్పు వేసుకున్నాం, తర్వాత కారం, తర్వాత ఆవు పిండి మెంతి పిండి కలిపి మనం డ్రై రోస్ట్ చేసుకున్నాం కదా. సో అది ఒకసారి దీన్ని అయితే మనం మిక్స్ చేసుకుందాము ఈ విధంగా. చాలా జాగ్రత్త అండో, ఈ పచ్చికారం కదా, కొంచెం తుమ్ములు వచ్చేస్తూ ఉంటాయి, ఆ సెన్సేషన్ ఉంటుంది, జాగ్రత్తగా వేసుకోండి. ఇలా నేను మిక్స్ చేసేసుకున్నాను. ముందే నేనేం చేశానంటే కొంచెం ఎక్కువగా, అలాగే మనం ఏదైతే కప్తో తీసుకున్నామో దానిలో హాఫ్ అంటే వన్ బై టూ వంత్ అనమాట ఆయిల్ అయితే పడుతుంది. దానిలో ఆవాలు, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవి వేసుకొని మనం తాలింపులాగా పెట్టుకున్న తర్వాత ఈ పోపు అనేది చల్లారిపోవాలి పూర్తిగా. వేడిగా ఉన్నప్పుడు మాత్రం వేయకూడదు. చల్లారిపోయిన తర్వాత మాత్రం మనం ఈ ఏదైతే మనం మిక్స్ చేసుకుంటున్నామో దీనిలో యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు మీకు ఆయిల్ సరిపోలేదంటే మళ్ళీ ఒకసారి ఆయిల్ని కొంచెం తీసుకొని బాయిల్ చే తర్వాత కొంచెం కాగబెట్టి మళ్ళీ చల్లార్చైనా పోసుకోండి, ఇబ్బంది ఉండదు. మీకు ఫస్ట్ టైమే రా తెలియదు కదా ఒక్కొక్కరికి. దీనిలో ఎక్కువ ఏంటంటే అండి, వేరుశనగ పప్పు నూనె కానీ లేదా నువ్వుల నూనె కానీ వాడితే ఇది చాలా బాగుంటుంది టేస్ట్కి, పచ్చడిలో దేనికైనా సరే. నాకు ప్రజెంట్ అంటే నేను అనుకోకుండా ఈ పువ్వు ఒకటే ఉంది కదా తొందరగా చేసేద్దాం అన్న కాన్సెప్ట్లో నేను తెప్పించుకోలేదు. నార్మల్గా ఇంట్లో వాడే ఆయిల్తోనే నేను వేసేసాను.
నాకు కూడా ఇంకొంచెం ఆయిల్ పట్టేటట్టుందండి, ఎందుకంటే మనకి ఇప్పుడు వచ్చే ఆయిల్స్ అన్నీ కూడా ఎవాపరేట్ అయిపోతూ ఉంటున్నాయి కదా, మనం ఎంత మెజర్మెంట్ తీసుకున్నా కూడా. ఆర్గానిక్ కాదు కదా మనం వాడేది. సో నాకు కూడా ఇంకొంచెం పట్టేటట్టుంది. అప్పుడు మీరు నార్మల్ ఆయిల్ వాడితే అయితే త్రీ బై ఫోర్త్ తీసేసుకోండి, ఎందుకంటే వన్ బై ఫోర్త్ ఆవిరైపోయినా సరే ఇంకా వన్ బై టూ పార్ట్ అనేది మనకు మిగులుతుంది కదా. సో అందుకోసం నేను ఆయిల్ సరిపోలేదు అని చెప్పాను కదండి, ఇలా డ్రైగానే ఉంది అని చెప్పి, అందుకని చెప్పి నేను కొంచెం హీట్ చేసి నేనైతే తీసుకున్నాను. ఇలా మెల్లమెల్లగా పోసుకున్నాం, ఎందుకంటే ప్లాస్టిక్ దానిలో నేనైతే కలుపుతున్నాను కదా. ఎంతైనా ఈ పచ్చళ్ళు ఉంటాయి చూసారు, చాలా ఆయిల్ పడుతుందండి వీటికి. ఆయిల్ ఉంటేనే టేస్ట్ కూడా వీటికి. ఆయిల్ లేకపోతే ఏంటంటే మనం ఈ కారం ఉప్పు వేస్తాం కదా, ఇది అసలు అంత అనిపించదు అనమాట, అది చూడడానికి కూడా బాగోదు. అందుకని ఈ ఆయిల్ అనేది మనకు కొంచెం ఎక్కువగానే పడుతుంది దీనిలో. ఇలా వేసుకుని ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇక్కడైతే నేను ఒక నాలుగు నిమ్మకాయ సై నిమ్మకాయ అయితే తీసుకున్నాను. అంటే ఇవి చాలా చిన్న చిన్నగా ఉన్నవి కాబట్టి నేను నాలుగు తీసుకున్నాను. మీరు పెద్దవి తీసుకునేటట్లయితే రెండు తీసుకొని సరిపోతాయి. ఈ నాలుగు ఉన్నాయి కదండి, వీటితో నేను జ్యూస్ అయితే నేను ముందే తీసేసుకున్నాను. ఈ జ్యూస్ని అయితే ఇప్పుడు నేను పోసేస్తున్నాను. అంటే మొత్తం మనం కలిపిన తర్వాత మాత్రమే ఈ నిమ్మకాయ రసాన్ని దానిలో పోసుకోవాలండి. ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకోండి. ఆహాహా, చూస్తుంటేనే చాలా అసలు నోరు ఊరిపోతుందండి నాకైతే. కాకపోతే ఇది ఇప్పుడే తినకూడదండోయ్, ఎందుకంటే ఇది కొంచెం ఊరాలన్నమాట. ఊరడం అంటే ఏంటంటే ఈ పులుపు, ఉప్పు, కారం ఇవన్నీ కూడా ముక్కకి పట్టాలి. పట్టాలంటే మినిమం మనకి రెండు నుంచి మూడు రోజులు టైం అయితే పడుతుంది. దాని తర్వాత మీరు తినండి, చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా ఈజీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మన కాలీఫ్లవర్ పచ్చడి అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది.
కమ్మ కమ్మగా ఉండే కాలీఫ్లవర్ పచ్చడి రెడీ. Thanks for watching. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో ఈ రెసిపీ మీరు కామెంట్ రూపంలో అయితే నాకు తెలియజేయండి. Please like, share, subscribe. Subscribe my channel ismartinduworld.